దొడ్డికెడుతుంది అక్క, అత్త ఆగుతలేదు మొత్తానికి.
అయ్యో నీకేమైంది బిడ్డ?
దొడ్డికెడుతుంది అక్క, అత్త.
యాక్షన్.
అత్త ఆగుతలేదు మళ్ళీ.
కూడా కన్వెన్షన్ ఇద్దరు ఒకటేసారి చెప్పు అంటున్నా.
అరే చెప్తా. అరే లేవురా లేవురా నువ్వు లేవుడా
లేవ్వడు.
లేస్తాడు లేవురా.
లేవ్వడు, మత్తు ఇంజక్షన్ ఇచ్చిండు.
రెండు మూడు సార్లు ఎక్కువ లేవాడు అని. లేవురా లేవురా.
లేవ్వడు.
లేస్తాడు లేవురా.
లేవ్వడంటే
లేస్తాడంటే
లేవ్వడంటే
లేస్తాడు. ఇప్పుడు
లేవ్వడు, మత్తు ఇంజక్షన్ ఇచ్చిండు.
ఆ, నువ్వు లేచి తొక్కని చేసి
కోపం.
తొక్కని వాళ్ళు ఎవడు అలా లేస్తాడు.
యాక్షన్.
ఏమైందే మీకు? పెద్ద ఆపరేషన్ చేసిన పిల్ల తల్లిని
పెద్ద ఆపరేషన్. సైలెన్స్. యాక్షన్.
ఏమైందే మీకు? పెద్ద ఆపరేషన్ చేసిన పిల్ల తల్లిని చూసినట్టు చూస్తారు నన్ను.
అట్లే.
రెడీ. యాక్షన్.
నువ్వు మంచిగానే ఉంటావు, నువ్వు అంటే మేము మంచిగా ఉంటలేము.
ఆ? నువ్వెందుకు వచ్చినావు?
యాక్షన్.
ఆ, నేనేం చేసినా? ఆయనకి నడపరాకపోతే నేను గిట్ట నడపాను ఏంది? నా వల్లనే ఇట్లా అయిందంటే నేను నీ నుంచి లేచిపోతా.
యాక్షన్. నేనే చేసిన అందరూ.
నాకు ఈ గుండె చేసిర్రే.
దినడకడ కూర కాదు, నాకు మటన్ అంటే మస్తు ఇష్టం. యాక్షన్.
నారాజు కాకు.
నారాజు కాదు, నా మనవడు మంచిగా కాకపోతే గాజు ఒక్క వాటి గుద్దల వస్తే గావు కావా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
యాక్షన్.
మా కొడుకు ఏమైంది సార్? ఇంటికి వెళ్ళొచ్చా?
అట్లానే.
యాక్షన్. మీ ఊరికి ఏమైందంటే ఒరే ఒరే
ఏమైందిరా?
హా? ఏంది నాకా?
యాక్షన్ అన్న. యాక్షన్.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
మా మనవనికి మంచిగా అయినట్టేనా అట్లా? Okay ready.
Action.
పోసుకపోతే మా
యాక్షన్.
వేసుకొని ఉండేసరికి
పండగ కన్నా పర్వాలేదు.
యాక్షన్. మీ పోరడు కింద పడ్డాక గుండుకు పొక్క పడి అలా పురుగు పోయి బెందడి అవి బేస్మెంట్ ఉండే వేసుకో.
చెప్పవు.
నాదేనా నాదేనా?
చెప్పు.
యాక్షన్.
బాపు నిజం చెప్పే, అగ్గో కత్తుండని అంగట్లా పురుగుల మందు అమ్ముకొచ్చిన.
యాక్షన్.
బాపు అగ్గో కత్తుండని అంగట్ల పురుగుల మందు అమ్ముకుంటున్న తీసుకొచ్చినావు కానీ ఆనే బాపు నిజం చెప్పు, పురు అంగట్ల.
యాక్షన్.
బాపు నిజం చెప్పే, అంగట్ల పురుగుల మందు అమ్ముకచ్చేటోని తీసుకొచ్చినావు కదా.
అమ్మ కష్టం కాదు.
యాక్షన్ అన్న. ఏంది పురుగుల మందు అమ్ముకుంటుడా? ఏ బాబు ఎక్కువ మాట్లాడినావు అనుకో.
సరే కానీ మా వారికి మంచిగా అయినట్టేనా? సారు సారు సరే కానీ మా వారికి మంచిగా చేసినవా?
యాక్షన్ అన్న.
సరే కానీ మావాడు మంచిగా నీ అబ్బా
మెల్లగా ఇగో.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
యాక్షన్ అన్న. చేసినా కానీ గొర్రెకు పురుగు మేసిలితే ఎట్లా చేస్తుందో మీ వానికి మీద ఎట్లా నెత్తురు అందకపోతే అట్లా అట్లా బిత్తిరి బిత్తిరి చేస్తుంది.
కొంచెం
యాక్షన్ అన్న. చేసినా కానీ గొర్రెకు పురుగు మేసిలితే ఎట్లా చేస్తుందో మీ వానికి మీద ఎట్లా నెత్తురు అందకపోతే అట్లా బిత్తిరి బిత్తిరి చేస్తారు అప్పుడప్పుడు. ఇద్దరంత మంచిగా చూసుకోరు. వెళ్ళొత్తా.
అవును డాక్టర్.
మెత్ మీ వానికి మెదట్ల నెత్తురు అందకపోతే అప్పుడప్పుడు బిత్తిరి బిత్తిరి చేస్తారు అట్లా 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 అట్లా.
అవు డాక్టర్, నీ పేరు డాక్టర్ మల్లికార్జున.
నీ ఎట్లా వచ్చింది?
యాక్షన్.
అవు డాక్టర్, మీ పేరు మెడికల్ మల్లికార్జున.
యాక్షన్.
ఏ నీకేం తెలియదు పులాసోడు మనవాడు.
నీకేం తెలియదు.
ఏ నీకేం తెలియదు బిడ్డ.
యాక్షన్ వినయ్.
అంతే అంటే అబ్బా
నీకుంది అది కన్ఫర్మ్ నీకుంది.
యాక్షన్.
అంతేరా, ఆ డాక్టర్లు కుట్లు పొక్కలు చేస్తారు, కుట్లు వేస్తారు.
అంతే అంటావా?
అంతేరా, పోదాం పారా. ఈ డా- ఈ డాక్టర్ మీద మన్ను పోయా, పొక్కలు చేస్తారు, కుట్లు వేస్తారు.
అంతే అంటావా?
అంతేరా, పోదాం పా. ఈ డాక్టర్ మీద మన్ను పోయా, ఈ డాక్టర్ చచ్చిపోను చచ్చిపోను. డాక్టర్ మీద మన్ను పోయా, డాక్టర్ పొక్కలు చేసి కొట్టుకుంటా పైసలు ఇవ్వంటాడు.
అంతే అంటావా?
అంతేరా, పోదాంపా. పొక్కలు చేస్తారు, కుట్లు కుడతారు, ఈ సత్యనాశనం కాను డాక్టర్లు. పోదాంపా.
ఇగో సరే అప్పుడే కాదు అంతే అంటావా?
అంతే రా, పోదాం పా. డాక్టర్ సత్యనాశనం కాను కుట్లు కుడతాడు పెడతాడు, పైసలు తిందామని.
అవునే.
యాక్షన్. అడు యాక్షన్.
ఈడ వడే అవ
యాక్షన్.
ఆవు ఆవు ఆవంటే ఆవు మిమ్మల్ని చూసి
చూసి.
యాక్షన్.
ఇగో ఆస్మేను, మావానికి తలకాకు నెత్తురు అం- అంతలేదు.
యాక్షన్.
మావాడు గట్టిన అంటాడు, తప్పు పట్టుకోకు ఆస్మేను.
ఫస్ట్.
యాక్షన్.
అయ్యో అది అయ్యో అది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
రెడీ యాక్షన్.
అది ఇంగ్లీష్ కాదు సార్, సార్ వచ్చింది సార్, సార్ వచ్చింది.
యాక్షన్.
నేను వాచ్మెన్ కాదు, కాటి కాపోర్ని కాదు, కాపోర్ని కాదు.
కాపోళ్ళ ఇంటి కాడ కాముడాటలట, పర్సోళ్ళంతా వచ్చి ఆడుకుంటారట, ఆడబోదమా బావ చూడబోదమా.
యాక్షన్. యాక్షన్.
వాచ్మెన్ కాదు నేను, కాబోయే కాటిపోని కాదు.
యాక్షన్.
నేను వాచ్మెన్ కాదు, కాటిపోయేటోని కాదు, కాటిపోయేటోని కాదు.
కట్టికి పోయేటోడు కాదు.
నేను వాచ్మెన్ కాదు, కాపరెడ్డి కాను, కాపరెడ్డి కాను.
రెడీ యాక్షన్.
ఈయన కాదు భాష కనిపెట్టినా, ఊరికొక భాషల్ని.
యాక్షన్.
బాబా మీరు ఏమన్నా పెట్టుకోండి కానీ మా వారికి మంచిగా పెట్టుకోండి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
యాక్షన్.
మీరేమన్నా
అది అట్లా కాదే, బాంచను నీ కాలు మొక్తా అని అంగి మొక్క. అవ్వా అది అట్లా కాదే, కాలు మొక్తా బాంచన్ ఇట్లా అంగి మొక్కాల, నీళ్ళ తల్లి నీ గట్ల మొక్కాల.
అల్ముక్త బాంచేనని వంగి తోగాల.
పడతలేదు.
ఒకసారి దాన్ని
లచ్చా ముంగడు చూడు. Ready action.
ఏంది బాబా మసడి గురించి చెప్తారా?
You
ఎవరు కూడా
యాక్షన్.
ఏమవుతుంది ముండా దొంగ.
ఆగు
తలకాయ మూడు ఫస్ట్ ఉన్నారు.
రెడీ.
దాంతో ఏది తప్పు చేసి ఉంటుంది ఇది.
యాక్షన్.
అరే ఓ సైతాన్ కా బాటే.
యాక్షన్.
అరే ఓ సైతాన్ కా బెచ్చా.
బైక్ తోటి స్టంట్ చేసిన అంతే, బైకే బొందలో. నేను బైక్ తోటి స్టంట్ చేసిన, బైకే బొందలకు పెట్టి.
యాక్షన్.
నేను స్టంట్ చేసిన అంతే, బైక్ తోటి స్టంట్ చేసిన.
నేను చెప్పినాక రా ముంగడికి రా. రెడీ
రెడీ యాక్షన్.
నిన్ను
నువ్వు చెప్తే
ఎక్కడుంది మరి నాకు
సెల్లే చూడు. Ready action.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.